Hi friends, welcome to my channel GS Property. 100 feet road అని మనకి ఇది NiMZ 100 feet రోడ్కి 2 గుంటల భూమి ఈరోజు అమ్మకానికి వచ్చింది. చాలా అర్జెంట్లో ఈ 2 గుంటల భూమి అమ్మకానికి పెడుతున్నారు. మీరు చూడొచ్చు, ఇది 100 ఫీట్ రోడ్డు, Zaheerabad నుంచి నీమ్స్కి వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్కి ఆనుకొని మనకు కమర్షియల్ ప్రాపర్టీ ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు చూడొచ్చు, ఇది 100 ఫీట్ రోడ్కే మనకు 2 గుంటల భూమి అమ్మకానికి ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి 28 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఓన్లీ 2 గుంటల భూమి ఈరోజు అమ్మకానికి ఉంది. క్లియర్ టైటిల్, అర్జెంట్ సేల్కు ఉన్న ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు Zaheerabad division, Sangareddy district, Jarasandha మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇక్కడ ఈ రోడ్కి వచ్చేసి అందరూ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. చిన్న చిన్న బిట్లు గుంటలలో ఆల్రెడీ మార్కెటింగ్ ఇక్కడ నడిచింది. మీరు చూడొచ్చు, ఇది 2 గుంటల భూమి అమ్మకానికి ఉంది. డైరెక్ట్ మనకు సేల్కు రావడం జరిగింది. దీనికి ఆల్రెడీ 28 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. స్క్వేర్ బిట్ అవుతుంది. ఇది నీమ్స్ నుంచి జస్ట్ ఇది నీమ్స్కి వెళ్ళే రోడ్డు. నీమ్స్ నుంచి ఓన్లీ ఒక 2 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు చూడండి, 14 లక్షలకు గుంట అంటున్నారు. ఒక గుంట వచ్చేసి 14 లక్షలు. ఎవరైనా కమర్షియల్కి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో విలేజ్ ఉంటుంది.